Audio Jungle.
Second. ఇప్పుడు సెకండ్ ఉంటుందా, ఫస్ట్ ఉంటుందా? ఇప్పుడు మా శ్రీహరి గారు నాకు ఒక ఆదేశం ఇచ్చిండు మా పెద్దన్న, ఏమని? ఈగ సిద్దిపేటకు హైదరాబాద్కో పోడు, హరీష్ రావే ఈడికి వస్తాడు, ఈ వర్ధన్నపేటను దత్తత తీసుకొని పనిచేస్తాడు అని మా పెద్దన్న ఆదేశం ఇచ్చిండు. ఇప్పుడే చప్పట్లు కొడితే ఎట్లా? ఆదేశం ఆడికెళ్ళి వచ్చింది. మీరు నాకు ఆదేశం ఇవ్వాలన్నా వద్దా? మీరు నాకు ఇచ్చే ఆదేశం ఏంటంటే మేము ఫస్ట్ ప్లేస్లో పెడతాము అని మీరు మాట ఇస్తే నేను దత్తత తీసుకుంటా. తెలంగాణలో మన వర్ధన్నపేట నంబర్ వన్ ఉంటుందా ఉండదా? మెజార్టీలో నంబర్ వన్ ఉండాలనా వద్దా? మీరు నంబర్ వన్ మీరు చేయండి, దత్తత తీసుకునే బాధ్యత నేను చేస్తా. ఇక రమేష్ అన్న ఏడుకో రావాల్సిన అవసరం లేదు. ఏదైతే ఆకేరు వాగ అవతల ఉండేటువంటి మన వర్ధన్నపేట కోనారెడ్డి చెరువు, మన దమ్మన్నపేటనో, మన రామారమో, లేదంటే నీ దివిటిపల్లె, వాటిని మీరెక్కడికి రావద్దు. నేనే కేసీఆర్ గారి ఆశీస్సులతో మీ దివిటిపల్లికి వచ్చి కాలువ పూర్తి చేసి రెండు పంటలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మరి మీరు బాధ్యత తీసుకోవాలి ఏంటంటే first place Wardhannapet number one. అసెంబ్లీలో ఎప్పుడైనా కనబడితే మరి రమేష్ ఏమంటాడంటే Ramesh at the rate of eighty seven అంటాడు, ఏకే ఫార్టీ సెవెన్ లెక్క. Ramesh at the rate eighty seven అంటాడు. ఈ టాప్ ఏం చెప్పాలంటే Ramesh at the rate one lakh చెప్పాలా వద్దా? ఇప్పుడు ఈడ ఏమున్నదే, గా కోదండరాం పార్టీ వాళ్ళని ఈడ పోటీలో పెట్టిండ్రు. ఆ కోదండరాంకే దిక్కు లేదు, ఉన్నదా? కాంగ్రెస్ వాళ్ళు గా కోదండరాంనే కోదండం ఎక్కించారు. ఆయన పైకి ఎక్కలేడు, కిందికి దిగలేడు. కోదండరాంనే కోదండం ఎక్కిస్తే కోదండరాం పెట్టిన మనిషి ఈ వర్ధన్నపేటలో ముంగడ పడతాడు, డిపాజిట్ వస్తుందా? మరి గా డిపాజిట్ రాని పార్టీకి ఓటేసుడెందుకు, ఓటు ఖరాబ్ చేసుకునేందుకు? ఇంకా అన్నిటికన్నీ రమేష్ అన్న కేసి వర్ధన్నపేట పేరును ఢిల్లీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నంబర్ వన్గా నిలబెట్టుకోవాలి. నిజంగా ఈ అదృష్టం తక్కువ మందికి దొరుకుతుంది. ఇది వర్ధన్నపేటలో దొరికిన ఒక గొప్ప అవకాశం, వర్ధన్నపేటకు దొరికిన ఒక గొప్ప అదృష్టం. అయితే ఒక గమ్మత్తున్నది, నా దగ్గర కూడా కోదండరాం పార్టీ ఉన్నది, వర్ధన్నపేటలో కూడా కోదండరాం పార్టీ ఉంది. ఇప్పుడు పోటీ వర్ధన్నపేట పోటీ నాకు తెలిసి కోదండరాం పార్టీతో లేదు, మీ పోటీ సిద్దిపేటతో ఉన్నది. అవునా కాదా? ఎవరితో పోటీ పడాలి? మెజార్టీతో పోటీ పడాలి. మరి ఇక రమేష్ అన్న పోయినసారి నంబర్ టూ, నేను నంబర్ వన్. ఇప్పుడు ఇది నంబర్ వన్ అవుతుందా, ఇది నంబర్ టూ అవుతుందా? ఇది నంబర్ వన్ ఉంటుందా, ఇది నంబర్ టూ ఉంటుందా?
అది మీ చేతుల్లో ఉంది. నిజంగా మీకు దొరికిన అదృష్టం ఒక ఎదిగిన కొడుకు లాంటి వాడు మీ యొక్క రమేష్ గారు. ఆయననేమో ఇక మనం అనద్దు కానీ ముసలాయన అయిపోయింది. మరి ఎదిగిన కొడుకు చేతికి వస్తాడా, ముసలాయన చేతికి వస్తాడా? ఎదిగిన కొడుకుంటే తల్లిదండ్రి సంతోషపడతారా, మరి ముసలోళ్ళు ఉంటే సంతోషపడతారా? దయచేసి ఆలోచన చేయండి. రమేష్ నిజంగా కష్టజీవి, కష్టపడే మనిషి, పేదలకు అందుబాటులో ఉండే మనిషి, నిరంతరం వర్ధన్నపేట కోసం పరితపించేటువంటి వ్యక్తి ఆరూరి రమేష్ గారు. ఇవాళ మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అనేక మంచి కార్యక్రమాలు తెచ్చాం. ఇవాళ మా అక్కచెల్లెలు ఇంతమంది ఉన్నారు. మన కేసీఆర్ గారు ఇవాళ ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం కళ్యాణ లక్ష్మి కార్యక్రమం కింద లక్షా నూట పదహారు రూపాయలు ఇస్తున్నాడు. ప్రతి పేదింటి ఆడపిల్లకు లక్ష రూపాయలు ఇస్తున్నాడు మన కేసీఆర్. కూటమోళ్ళు ఏమంటున్నారు? మేం గెలిస్తే కళ్యాణ లక్ష్మి రద్దు చేస్తాము అంటున్నారు. రద్దు కావాలన్నా? కళ్యాణ లక్ష్మి కావాలన్నా రద్దు కావాలన్నా? కావాలంటే వాళ్ళు శైలావటూరి కళ్యాణ లక్ష్మి కావాలంటే వాళ్ళు అందరు కావాలంటుండ్రు. మరి కావాలంటే దేని కోటేయాలి? దేని కోటేయాలి? మరి అదేవిధంగా ఇవాళ పెళ్లి చేయడానికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు మన కేసీఆర్. పెళ్లి కాగానే బిడ్డ కాన్పుకు వస్తుంది, ఏడాది వరకు వస్తుందా? రాగానే ఆ ఖర్చు కూడా తల్లిదండ్రి మీదనే ఉంటుంది. ఈ ఖర్చు అవుతుందో లేదో ఆ ఖర్చు వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో దవాఖానకు పోతే బిడ్డ కాన్పుకు పోతే నలభై వేలు యాభై వేలు ఖర్చు అయ్యేది. కానీ ఇవాళ ఏమవుతుంది? మన కేసీఆర్ గారు స్కానింగ్ చేపించి, పరీక్షలు చేపించి, మీ బిడ్డ కాన్పు దవాఖానలో చేపించి కేసీఆర్ కిట్ ఇచ్చి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించుతున్నాడు. అవునా? అంటే ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక పేదలకు కష్టాలు తీరినాయి. నేను గిట్లనే ఒక దగ్గర మాట్లాడుతుంటే కిందికేలో సుగుణమ్మలేసింది. సుగుణమ్మలేసి ఏమంటారు, సారు ఈ కేసీఆర్ గారికి ఇంకొక ముచ్చట చెప్పకపోతుంది అన్నది. ఏంటిదమ్మా అన్న, పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చినావు మంచిగానే ఉన్నది, కాన్పుకు ఖర్చు లేకుండా మంచిగా డెలివరీ చేయించినావు, ఇంటికాడ దించినావు, బుక్కడ అన్నం పెట్టినావు, మంచిగానే ఉన్నది. ఇక గాయంతో ఒక ఇరవై ఒక్క దినం ఖర్చు కూడా కేసీఆర్ని పెట్టుకోమని రాదు. ఏమనాలి మరి? సుగుణమ్మని చేయాలనా, చెప్పాలనా కేసీఆర్కు? వద్దా? చెప్పాలనా వద్దా? ఆడోళ్ళు వద్దంటారు, మగోళ్ళు చెప్పమంటారు. వద్దంటుంది చూడవా. నేను ఏం చెప్పాలనో అర్థం కాలే. సుగుణమ్మకి ఏమన్నా అంటే, అవా కేసీఆర్ కిట్ ఇచ్చిండ్రా అన్న. ఇచ్చిండ్రు అన్నది. ఏమున్నాయి? రెండు చీరలు ఉన్నాయి, పుట్టిన మన్మనికి రెండు జతల బట్టలు ఉన్నాయి, సబ్బులు ఉన్నాయి, కొబ్బరి నూనె ఉన్నది, షాంపూ బాటిల్ ఉన్నది, అదేవిధంగా దాంట్లో దోమతెర ఉన్నది, మన్మనికి పరుపు ఉన్నది, ఆడుకుంటందుకు గలగల కూడా ఇచ్చిండు అన్నది. మరి అన్ని ఇచ్చిండు కదా అవ్వ, ఏమైనా ఖర్చు అయిందా అన్న. ఏ ఏం కాలే బిడ్డ, నాకు కూడా అన్నం పెట్టిండ్రు, ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించిండ్రు అన్నది. మరి ఎన్ని పైసలు ఇచ్చిండ్రు అన్న. మన్మడు పుట్టిండు కదా సార్, పన్నెండు వేలు ఇచ్చిండ్రు అన్నది. మరి ఆ పన్నెండు వేలు మంచిగా ముడుపు కట్టుకుంటే ఇరవై ఒక్క దినం వెళ్ళదా సుగుణక్క అన్నయ్య.
ఏం చెప్పాలి సునీతక్కకు? ఇలా ఆ రకంగా మన కేసీఆర్ గారు ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నాడు. ఇలా ఆసరా పెన్షన్లు కాంగ్రెస్ ఉండగా రెండు వందల పెన్షన్ ఇచ్చింది, ఇవాళ నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చిండు మన కేసీఆర్. మన వర్ధన్నపేటలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు మందికి నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ వస్తుంది. రేపు మన కేసీఆర్ గారు ఏమంటున్నారు, ఈ తాప టీఆర్ఎస్ గవర్నమెంట్ గెలవంగానే వెయ్యి కాదు వెయ్యి రూపాయలు వచ్చే ప్రతి ఒక్కరికి రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇస్తామంటుంది టీఆర్ఎస్ ప్రభుత్వం. రెండు వేలు కావాలనా? కావాలంటే మనం కారుకి ఓటేసుకోవాలి. అదేవిధంగా మా నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతిని కూడా తీసుకొస్తుంది మన టీఆర్ఎస్ ప్రభుత్వం. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చేదాకా నెలకు మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతిని కూడా మన టీఆర్ఎస్ ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ రకంగా పేదల సంక్షేమం కోసం పనిచేసే పార్టీ మన టీఆర్ఎస్ పార్టీ. మీరు ఒక్కటే ఆలోచించండి, ఇవాళ కాంగ్రెస్, తెలుగుదేశం అన్ని పార్టీలు ఒకటే వచ్చినాయి. అందులో తెలుగుదేశం చంద్రబాబు బయలుదేరిండు. మరి చంద్రబాబు అంటేనే మన తెలంగాణకు అన్యాయం చేసిండు. ఇవాళ మీరేమడిగిండ్రు, రమేష్ గారు, మా పెద్దలు శ్రీహరి గారు, మాకు కాళేశ్వరం నీళ్లు కావాలి అంటుండ్రు, మాకు రెండు పంటలు పండాలి అంటుండ్రు. పండాలనా వద్దా? ఇవాళగా కాళేశ్వరం పనులు తొంభై పైసలు అయిపోయినాయి, ఇకొక్క పది పైసల పని ఉంది. ఆయంత పూర్తి చేసి మల్ల వానకాలం నాటికి కాళేశ్వరం నీళ్లను వర్ధన్నపేటకు ముట్టిస్తాం. ఇంకా నీళ్ళు వస్తే ఇక మనకు బాధ లేదు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఉన్నది, ఎరువుల కొరత లేదు, విత్తనాల కొరత లేదు, పెట్టుబడి సాయం ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చిండు. ఇంకా కాళేశ్వరం నీళ్ళు వస్తే మా రైతులు రెండు పంటలు పండించుకొని బతకగలుగుతారు. ఇంకా పని దగ్గర పడ్డది. కానీ ఇలా కాంగ్రెస్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, నేను కాళేశ్వరం ఆపుతా అంటుండు, కాళేశ్వరం కట్టద్దు అంటున్నాడు. కాళేశ్వరం కట్టద్దన్న చంద్రబాబు నాయుడుతోని ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లా పొత్తు పెట్టుకుంటుందని అడుగుతా ఉన్నా. రేపు తప్పిపోయి పొరపాటున్నో గ్రహపాటున్నో వీళ్ళు గెలిచిందనుకో, కాళేశ్వరం పని కానిస్తుందా చంద్రబాబు నాయుడు? మన నోటికాడ బుక్క జారిపోదా? టీఆర్ఎస్ గెలిస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ వస్తుంది, మరి తప్పిపోయి కూటమి గిట్ట గెలిస్తే శనేశ్వరమే వస్తుంది. మన శనేశ్వరం వద్దు, మన కాళేశ్వరమే ముద్దు. రెండు పంటలకు నీళ్లు ముద్దు, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తే మనం బతుకుతాం తప్ప గీ శనేశ్వరులు వస్తే, గీ కూటమి వస్తే మనకు జరిగేది ఏముండదు. ఇవాళ ఎకరానికి ఎనిమిది వేల పెట్టుబడి సాయం ఇస్తున్నాడు మన కేసీఆర్. మనం అడిగినామా ఎప్పుడన్నా? ప్రతి రైతుకు ఎనిమిది వేలు ఇస్తున్నాడు. ఈసారి గెలిచిన తర్వాత ఎనిమిది వేలు కాదు పదివేల రూపాయల పెట్టుబడి సాయం చేస్తా అంటుండు మన కేసీఆర్.
పదివేలు కావాలన్నా వద్దా? పదివేలు కావాలన్నా వద్దా? మరి అలా కూటమి వాళ్ళు ఏమంటున్నారు? మేం గెలిస్తే రైతు సమన్వయ సమితులు రద్దు చేస్తాము అంటున్నారు. రైతు సమన్వయ సమితి రద్దయితే రైతు బంధు రాకుండా పోతుంది. రైతు బంధు రాదంటే ఎకరానికి పదివేల రూపాయలు మనకు దక్కకుండా పోతాయి. లక్ష రూపాయల రుణమాఫీ కావాలన్నా, ఇరవై నాలుగు గంటల కరెంటు రావాలన్నా, రైతు బంధు పథకం కింద పదివేల రూపాయలు ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరం దక్కాలన్నా మనం టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ ఉండగా నేను కొత్తగా చెప్పే అవసరం లేదు. ఆ రోజు ఎరువులు దొరికేటి కావు, ఇత్తనం సంచి దొరికేది కాదు, దొంగ రాత్రి కరెంట్ వచ్చేది, మార్కెట్కి పోతే పంటకు మద్దతు ధర వచ్చేది కాదు. ఇలా మీరు మార్కెట్కి పోతే వడ్లు తీసుకుపోతే పదిహేడు వందల డెబ్బై రూపాయల కాడికి మొత్తం వడ్లు కొంటున్నామా లేదా? మూడు రోజుల లోపల మీ కొన్న వడ్లకు డబ్బులు ఇప్పిస్తున్నాం. మద్దతు ధర వస్తున్నది. పత్తికి కూడా ఈసారి మంచి ధర వచ్చింది. మక్కలకు ధర లేకపోతే పోయినసారి సెంటర్లు పెట్టి మీకు పద్నాలుగు వందల యాభై రూపాయల కాడికి మక్కలు కూడా కొన్ని రైతుల్ని కాపాడుకున్నాం. అంటే ఏ పంటకైనా ధర వచ్చింది, కరెంట్ వచ్చింది, ఇవాళ విత్తనాలు దొరికినాయి, గోడౌన్లు కట్టుకున్నాం. వీటి సోపతికి కావాల్సింది ఒక్కటే, కాళేశ్వరం నీళ్లు. మీరు మా రమేష్ గారిని పెద్ద మెజార్టీతో, రాష్ట్రంలో బ్రహ్మాండమైన మెజార్టీతో మీరు గెలిపియండి. కాళేశ్వరం నీళ్లు తెచ్చి మీ కాళ్ళు కడిగి రుణం తీర్చుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. ఇలాగ వాగవతల ఉండే గ్రామాలు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఆకేరు వాగవతల ఉండేటువంటి మన గ్రామాలు ఏవైతున్నాయో దానికి కూడా దేవాదుల కాలువలు తొందరగా పూర్తి చేస్తాం. ఈ కాళేశ్వరం కూడా దానికి లింకు చేసుకొని వాగవతల ఆకేరు వాగవతల ఉండే ఊర్లకు కూడా ఏడాది ఏడాది అర్థం లోపలనే నీళ్లు తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కోదండరామ్ గారు ఇక్కడ జేఏసీ పోటీ చేస్తున్నది. ఇవాళ ఒకటే ఆలోచించండి, మొన్న ఎక్కడో కోదండరామ్ గారు మాట్లాడుకుంటే ఏమంటాడంటే కేసీఆర్ బలం లేదట, కేసీఆర్ అట ఇంజూర్డ్ బ్యాట్స్మెన్ అట. కేసీఆర్ ఇంజూర్డ్ బ్యాట్స్మెనా? రాదనుకున్న తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. అయ్యా కోదండరామ్ గారు, పదకొండో తారీఖున డబ్బలు పిడక చూడు, కేసీఆర్ ఇంజూర్డ్ బ్యాట్స్మెనా ఇరగదీసే బ్యాట్స్మెనా నీకు అర్థమవుతుంది అప్పుడు. నువ్వు పదకొండు నాడు చూడు, కేసీఆర్ సిక్సర్లు కొట్టుంటే బిడ్డ నువ్వే టీవీ ముంగట చప్పట్లు కొట్టాలి. అనవసరంగా మాట్లాడద్దు. నువ్వు పెట్టుకున్న కూటమి, నీ చంద్రబాబు నాయుడు మీ పొత్తు మా నెత్తిన పాలు పోసింది. ఇంకా గద్దరన్న కూడా తిరుగుతుండు. మొన్నటిదాకా ఏం మాట్లాడిండే, చంద్రబాబు నాయుడు బుల్లెట్ కొడితే నా కడుపులో ఇంకొకటి ఉన్నది అంటుండే, ఆ బుల్లెట్ నా ఎన్నుపూసను ఆనుకొని ఉందంటుండే గద్దర్.
ఇప్పుడేం చేసిండు? ఎవరైతే నీ కడుపులో బుల్లెట్ కొట్టిండో ఆయన కడుపులో పోయి ఈయన కడుపులో తలపెట్టిండు. ఇంతకంటే అన్యాయం ఒకటి ఉంటుందా? ఇంత అవకాశవాదమా? ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ అవకాశవాదం కోసం రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీ ఇవాళ కాంగ్రెస్ మరియు కూటమి. ఇవాళ అభివృద్ధి కావాలంటే మనం టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. ఇవాళ అవకాశవాదం, ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్లకు ఎంతసేపు కుర్చీల కొట్లాట తప్ప ఇంకోటి లేదు. అయినా ఇంకో విషయం మీకు అర్థం కాలేదా? మొన్నెప్పుడో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్నో మాట్లాడిండు. ఏమన్నాడంటే, ఈ తాపగిట్ట మేము గెలవకపోతే పదకొండో తారీఖు నాడు గాంధీ భవన్కు రానే రానన్నాడు. ఇంటికి పోయినాక పొద్దుకి భార్య ఏమన్నదో ఏందో మరి, మనమేడ గెలుస్తామన్నదో వాళ్ళ ఇంట్లో నమ్మకం లేనట్టుంది. పొద్దుగాలేసి మళ్ళీ వచ్చిండు, ఏ నేను నిన్న ఉత్తుత్తగన్నా దాన్ని వాపస్ తీసుకుంటున్నా, అది జోకేసినా ఓడినా గెలిచినా పోత గాంధీ భవన్కు అంటుండు. అంటే ఏందన్నట్టు ఓడిపోతామనే ముచ్చట రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు కోదండరామ్ గారే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఒప్పుకుంటుండు కదా. అంటే కాంగ్రెస్ అధ్యక్షునికే ఈరోజు నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని. ఇక జనంకు నమ్మకం ఉంటుందా? అసలు వాళ్ళకు వాళ్ళకే నమ్మకం లేదు. కోదండరాం పార్టీకి టికెట్ ఇచ్చిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు బీఫామ్లు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇచ్చిండ్రు, కోదండరాం గారు బీఫామ్లు ఇచ్చిండు. వరంగల్ ఈస్ట్లో ఏమైతుందో మనకు తెలియదా? అంటే వాళ్ళ మీద వాళ్ళకే ఉన్న నాలుగు పార్టీలకే నమ్మకం లేకపోతే జనం ఎట్లా నమ్మాలి ఈ నాయకులను, జనం ఎట్లా నమ్మాలి ఈ పార్టీలను? అంటే ఈ పార్టీలు అన్నీ కూడా మోసపూరిత వాగ్దానాలు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఓ ఇక మేనిఫెస్టో పెట్టి రోజు టీవీ వెట్టుడు పాపం ఉన్నది. ఇక ఒకటే అడ్వర్టైజ్మెంట్లు, పేపర్ ఇప్పుతే చాలు అడ్వర్టైజ్మెంటే. ఎక్కడి పైసలన్నీ? ఆంధ్రాకెళ్ళి చంద్రబాబు నాయుడు పంపిన నోట్ల కట్టలు తెచ్చి కోట్ల రూపాయలు ఇలా అడ్వర్టైజ్మెంట్ల మీద, టీవీలల్లా, కోటర్ సీసాల మీద జనానికి పైసలు వంచడం మీద వంచుతున్నారు. మరి ఇది ఎవరి ఎవరి నెత్తి మీద పెట్టడానికి? రేపు ఈ చంద్రబాబు నాయుడు వస్తే మన బతుకులు ఆగమైపోతాయి. ఇవాళ తెలంగాణ తెచ్చుకున్నదే ఆత్మ గౌరవం కోసం, స్వయం పాలన కోసం తెచ్చుకున్నాం, పరాయి పాలన వద్దని తెచ్చుకున్నాం. మరి ఇలా కూటమంటేనే పరాయి పాలన కాదా? ఇప్పుడు నేనేమైంది, మీరు అందరు పేపర్లో టీవీలో చూసి ఉంటారు, రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు పక్క పక్క కూర్చుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. ఇవాళ పొద్దుగాల లేచి చంద్రబాబు నాయుడు ఇంటికి పోయి ఆ డోర్ ముంగట ఉన్నాడు, బెల్లు కొట్ట లోపలికి పోతా అని. ఇవాళనే వీళ్ళ బతుకు ఇట్లయిపోతే రేపు ఏం కావాలి మన బతుకు? వీళ్ళు మళ్ళీ మనను పరాయి పాలన ఆంధ్రలో పెత్తనం ముందు మనం నిలబెట్టరా నిలబెట్టరా? మరి ఇటువంటి కూటమి గెలిస్తే మన ఆత్మ గౌరవం దెబ్బతింటది. ఇవాళ కానిస్టేబుల్ కిష్టయ్య చచ్చిపోయిన రోజు తెలంగాణ కోసం కానిస్టేబుల్ కిష్టయ్య ఆయన తుపాకీతోనే ఆయన్నే కాల్చుకొని జై తెలంగాణ అంటూ ప్రాణమిడిచిన కానిస్టేబుల్ కిష్టయ్య చచ్చిపోయిన రోజు ఇవాళ.
డిసెంబర్ తొమ్మిది ఆనాడు తెలంగాణ వచ్చింది. మరి ఆనాడు ఒకటి డిసెంబర్ నాడు కానిస్టేబుల్ కిష్టయ్య తుపాకీతో కాల్చి చనిపోయిన దినం. ఎందుకు చనిపోయింది కానిస్టేబుల్ కిష్టయ్య? మన ఆత్మ గౌరవం కోసం చనిపోయింది, మన తెలంగాణ కోసం చనిపోయిండు, స్వయం పాలన కోసం చనిపోయిండు. మరి అటువంటి కానిస్టేబుల్ కిష్టయ్య ఆత్మ పైన ఏమనుకుంటుంది? ఈ చంద్రబాబు నాయుడు లాంటి ఆయన మళ్ళా పరాయి పాలన, మళ్ళీ ఆంధ్ర పెత్తనం వస్తే ఆ అమరుల ఆత్మలు ఘోషిస్తాయి. కాంగ్రెస్ వాళ్ళకి అవన్నీ ఏం పట్టాయి. వాళ్ళు మొన్న మేనిఫెస్టోలో సాగరహారం ఫోటో వేసుకున్నారు. సాగరహారం అంటే ఆ రోజు మన తెలంగాణ మనకు కావాలని నెక్లెస్ రోడ్లో జరిగిన పెద్ద పోరాటం. దానికి మేమందరం పోయినాం, మేమందరం జెండాలు పట్టుకొని పోయినాం. పోతే ఆ రోజు మన మీద రబ్బర్ బుల్లెట్లు కొట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, బాష్పవాయు గోళాలు కొట్టిండ్రు, లాఠీలతో కొట్టిండ్రు, ఇనుప కంచెలు పెట్టిండ్రు. దెబ్బలు తిన్నదేమో మనము, ఫోటోలు వేసుకున్నదేమో కాంగ్రెస్ మేనిఫెస్టో. ఇంతకంటే దుర్మార్గం ఉంటుంది. మీరు ఒక్కలన్నా కాంగ్రెస్ వాళ్ళు సాగరహారంకి వచ్చిందా? దెబ్బలు కొట్టిండ్రు పైగా. కానీ ఇవాళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో సాగరహారం ఫోటో వేసుకోవడం అంటే ఇది ఉద్యమకారులను అవమానపరచడం, తెలంగాణ ప్రజలను అవమానపరచడం. కాంగ్రెస్ పార్టీ బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎంత దుర్మార్గం కాంగ్రెస్ వాళ్ళది. కనీసం ఉద్యమంలో పాల్గొనకపోతే పాల్గొనకపోయి సపరే కూకోవాలి, నకలు కొడతారు. మేము ఉద్యమాలు చేస్తే మా ఫోటోలు వేసుకొని జనాన్ని గంత అమాయకులు అని మోసం చేస్తారు. ఒక్క విషయం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, మీరు చెవులల్లో పూలు పెట్టుకుంటారేమో కానీ తెలంగాణ ప్రజల కళ్ళకు గంతలు కట్టలేరు అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. మనల్ని మోసం చేయగలుగుతారా వాళ్ళు? మా అక్క చెల్లెలకు తెలుసు, కళ్యాణ లక్ష్మి వచ్చిందా లేదా, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందా లేదా, రైతు బంధు వచ్చిందా లేదా, వెయ్యి రూపాయల పెన్షన్ వచ్చిందా లేదా, కేసీఆర్ కిట్ వచ్చిందా లేదా, కొత్త మండలాలు ఏర్పడ్డాయా లేవా, కొత్త జిల్లాలు వచ్చినాయా లేవా, మన పిల్లలకు సన్న బియ్యం పాత బియ్యంతో అన్నం పెట్టిందా లేదా, ఇవన్నీ ప్రజల అనుభవంలో ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఉన్నాయి కదా అని పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వచ్చు, పైసలు ఉన్నాయి కదా అని టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వచ్చు, చంద్రబాబు పంపిన ఆంధ్రబాబు పంపిన నోట్ల కట్టలు ఉన్నాయి కదా అని మా కోటర్ సీసాలు పెట్టెలు ఊర్లలో దించచ్చు. కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని కొనలేవు. తెలంగాణ ప్రజల అనుభవంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజలు మర్చిపోరు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా. ఇలా మంచినీళ్ళ బాధ తీర్చిండు మన కేసీఆర్. మిషన్ భగీరథ పెట్టి నీళ్లు తెచ్చి ఊరూరికి ఇంటింటికి నల్లా పెట్టి మంచినీళ్ళ బాధ తీర్చిండు మన కేసీఆర్. ఇలాంటి మంచి పనులు చేసుకున్న మన టీఆర్ఎస్ను మన కారు గుర్తుకు ఓటేసి మా అక్క చెల్లెలందరూ కూడా రమేష్ గారిని ఆశీర్వదించాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.